Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. రాష్ట్రంలో ఐదు వందల అరవై రెండు గ్రూప్ వన్ పోస్టుల సర్వీసుల పోస్టులకు ఎంపికైన అభ్యర్థుల జాబితాను బుధవారం అర్ధరాత్రి టీజీపీఎస్సీ ప్రకటించింది. అభ్యర్థులు ఎంపిక చేసుకున్న పోస్టుల ప్రాధాన్య క్రమం, ప్రధాన పరీక్షల్లో వచ్చిన మార్కుల మెరిట్, రిజర్వేషన్ రోస్టర్ ఆధారంగా ఆయా పోస్టులకు ఎంపికైన వారి వివరాలు వెల్లడించింది.
మొత్తం ఐదు వందల అరవై మూడు పోస్టుల్లో ఐదు వందల అరవై రెండు పోస్టులకు అభ్యర్థులను ఎంపిక చేసినట్లు టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం తెలిపారు. మరో ఒక పోస్టును న్యాయ వివాదం నేపథ్యంలో విత్ హెల్డ్లో పెట్టినట్లు పేర్కొన్నారు. గ్రూప్ వన్లో టాప్ టెన్ ర్యాంకులు సాధించిన అభ్యర్థులు ఆర్డీఓ పోస్టులు ఎంపిక చేసుకున్నారని చెప్పారు. టాప్ టెన్ ర్యాంకులను వరుసగా లక్ష్మీ దీపిక, దాడి వెంకటరమణ, వంశీకృష్ణారెడ్డి, జిన్నా తేజస్విని, కృతిక, హర్షవర్ధన్, అనుష, నిఖిత, భవ్య, శ్రీకృష్ణ సాయి సాధించారన్నారు. తుది ఎంపికలు హైకోర్టు తుది నిర్ణయ తీర్పులకి లోబడి ఉంటాయని ప్రకటించారు. హైకోర్టు సీజే ధర్మశాసనం సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును బుధవారం నిలిపివేయడంతో టీజీపీఎస్సీ ఫలితాల వెల్లడికి మార్గం సుగమమైంది. తీర్పు వెలువడించినప్పటి నుంచి బుర్రా వెంకటేశం ఆధ్వర్యంలోని బోర్డు సమావేశమై ఫలితాలు వెల్లడించాలని నిర్ణయం తీసుకుంది. అర్ధరాత్రి వరకు కసరత్తు చేసి తుది ఎంపిక జాబితాను ప్రకటించింది. ఎంపికైన అభ్యర్థుల్లో ఎవరైనా తప్పుడు సమాచారం ఇచ్చినట్లు వెల్లడైతే వారి నియామకాలు ఏ క్షణమైనా రద్దు చేయడంతో పాటు టీజీపీఎస్సీ నిబంధనల ప్రకారం చర్యలు తీసుకుంటామని కమిషన్ స్పష్టం చేసింది. తుది ఎంపికలో మల్టీజోన్ ఒకటిలో రెండు వందల యాభై ఎనిమిది, మల్టీజోన్ రెండులో మూడు వందల నాలుగు పోస్టులకు అభ్యర్థులను ఎంపిక చేసింది. గ్రూప్ వన్ ప్రధాన పరీక్షలో మొత్తం తొమ్మిది వందల మార్కులకు ఐదు వందల యాభై మార్కులతో మల్టీజోన్ టూ కేటగిరీలో హైదరాబాద్ ఏఎస్ రావు నగర్కు చెందిన లక్ష్మీ దీపిక రాష్ట్ర టాపర్గా నిలిచారు. జనరల్ మెరిట్ ర్యాంకు జాబితాలో తొలి పది ర్యాంకుల్లో ఆరుగురు, టాప్ యాభై ర్యాంకుల్లో ఇరవై ఐదు మంది, వంద ర్యాంకుల్లో నలభై ఒక్క మంది మహిళలు ఉన్నారు. గ్రూప్ వన్ ప్రధాన పరీక్షల్లో ఐదు వందల పైగా మార్కులు సాధించిన అభ్యర్థులు యాభై రెండు మంది ఉన్నారు. టాప్ త్రీ ర్యాంకర్తో పాటు టాప్ హండ్రెడ్లో ఐదుగురు తెలంగాణ స్థానికేతర అభ్యర్థులు ప్రతిభ చాటారు. గ్రూప్ వన్ ప్రధాన పరీక్షలో అభ్యర్థులు సాధించిన మార్కులతో టీజీపీఎస్సీ జనరల్ ర్యాంకు జాబితా ప్రకటించింది. జీఆర్ఎల్లో మార్కులు, పోస్టుల సంఖ్య, రిజర్వేషన్ల ఆధారంగా నియామక ప్రక్రియలో కొత్త సంస్కరణలు అమలు చేస్తూ టీజీపీఎస్సీ ఒకటి ఇష్టు ఒకటి నిష్పత్తిలో అభ్యర్థుల ధృవీకరణ పత్రాల పరిశీలనను ఏప్రిల్ పదహారు నుంచి ఇరవై రెండు వరకు చేపట్టింది. గ్రూప్ వన్లో ఐదు వందల అరవై మూడు పోస్టులకు టీజీపీఎస్సీ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ జారీ చేసింది. ప్రధాన పరీక్షలు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు జరిగాయి. మార్చి ముప్పైన ప్రధాన పరీక్షలో అన్ని పేపర్లకు హాజరైన ఇరవై ఒక్క వెయ్యి ఎనభై ఐదు మంది అభ్యర్థుల ప్ర మార్కులను ప్రకటించింది.